మీకు విషయం తెలిసే, డియర్స్ ఉంటాయి, జింకలు ఉంటాయి. వాటిని పట్టుకోవాలంటే వేటగాడు ఇలా ఫ్లూట్ వాయిస్తాడండి. చాలా మంచి ఫ్లూట్ వాయించంగానే అది పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వేటగాడి దగ్గరికి వెళ్ళగానే ఢామ్ అని బాణం వేసి పట్టేసుకుంటాడు. తర్వాత నేత్రములు చూడండి, ఇప్పుడు మనకి మిడుగుడు పురుగులు అని ఉంటాయి చూడండి. అవి దీపం పెట్టామనుకోండి, దీపం దగ్గరికి వెళ్ళిపోయి దీపంలో కాలిపోయి చనిపోతాయి. నేత్రములు కంట్రోల్ చేసుకోకపోతే ఆ మొత్తం మీరు చూడండి, కొన్ని కొన్నిసార్లు వర్షాకాలం దగ్గర దీపం పెట్టారనుకోండి, మొత్తం నూనెలో మునిగిపోయి మొత్తం రెక్కలు కాలిపోయి కింద పడిపోయి చచ్చిపోయి ఉంటాయి అన్నమాట. దాని తర్వాత నోరు. ఇప్పుడు చూడండి, చేపకి నీళ్ళల్లో తిండి తక్కువ అండి, ఎక్కడ పోయినా సరే నీళ్ళల్లో తిండే ఉంటుందండి. అయినా సరే ఏమవుతుంది, వాడు ఇంత చిన్న వలలో ఇలా పెట్టి కిందేస్తాడు, అది పట్ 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 పని వెళ్తుంది, నోట్లో అది గుచ్చుకుంటుంది, ఇలా పీకేసరికి గజ గజ గజగల అనిపోయి బయట చనిపోవాల్సి వస్తుంది. కాబట్టి నోటిని కంట్రోల్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ జిహ్వ చాపల్యాన్ని మనం వదులుకోవాలి, లేకపోతే మనిషికి చేపకి ఉండే తేడా ఏంటండి? కాబట్టి మూడేంటి? ఒకటి చెవులు, రెండు నేత్రములు, మూడు నోరు, నాలుగవది వాసన. కస్తూరి మృగం అని ఉంటుందండి, దాంట్లో నుంచి అద్భుతమైన కస్తూరి ఆ శరీరంలో నుంచే ఆ వాసన వస్తూ ఉంటుంది. ఈ ఎక్కడ ఈ వాసన, ఎక్కడింత మంచి వాసన వస్తుంది అని పరిగెత్తి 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 ఎంత అలసిపోతుందట అంటే వెనకాల నుంచి చక్కగా వేటగాడొచ్చి బాణం వేసి తీసుకెళ్ళిపోతాడట. అలా కస్తూరి మృగము వాసనతో మొత్తం ఇదైపోతుంది. మీకు తెలుసా అండి, మొగ ఏనుగుని పట్టుకోవాలంటే ఒక ఆడ ఏనుగా ఒక గడ్డిలో గడ్డి పైన చర్మం వేసి పెడతాడట. ఒక ఏనుగు అలా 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 పరిగెత్తుకుంటూ వచ్చేసరికి కింద ఒక పెద్ద డిచ్ అంటే గుంత దవ్వి పెడతారు, ఢామ్ అని అందులో పట్టుకొని కట్టేస్తారు. కట్టేసి తీసుకొచ్చి దంతాన్ని తీసేసి చర్మాన్ని ఒలిచేసి ఏనుగుని చంపేస్తాడు. చూడండి, ఒక్కొక్క ఇంద్రియాన్ని కంట్రోల్ చేసుకోకపోతే ఒక్కొక్క జాతియే ఒక్కొక్క ఆ స్పీషీసే నష్టమైపోతూ ఉంటుంది. కానీ మనిషికి ఉండే యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఐదు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి మనిషి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, మనిషి ఇంకెంత భగవన్నామస్మరణలో ఉండాలి, మనిషి ఇంకెంత దైవ మార్గంలో ఉండాలి. కానీ ఇలాంటి మనిషి ఏం చేస్తున్నాడు, ఋషికేశుడిని తప్ప మిగతా వాళ్ళందరినీ ఓ గొప్పయ్యా గొప్పయ్యా అని ఇది చేస్తున్నాడు. మీకు ఒక విషయం తెలుసండి, మన దగ్గర ఉండే చెడు హ్యాబిట్స్ భగవానుడు భక్తి ముందు ఎలాంటిదంటే మీకు ఒక విషయం చెప్తాను. ఆ కొన్ని డస్ట్.